అందరికీ నమస్కారం. మీరిప్పుడు వినబోతున్న కథ 25వ గంట. రచించిన వారు ఉమా నూతక్కి. చూడండి, అప్పుడే మందులు రాయను. కాకపోతే కాస్త లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఈ మధ్యనే తీరం దాటిన షుగర్ లెవెల్స్ చూస్తూ చెప్పాడాయన. ఉన్నట్లుండి 10 రోజుల క్రితం మోకాలు వాచి నొప్పి చేసింది. టాబ్లెట్లు అవి వాడి తగ్గలేదని హాస్పిటల్కి వచ్చింది మొన్న. డాక్టర్ చెప్పిన టెస్టులు చేయించుకొని మళ్ళీ వచ్చింది ఈరోజు. అంటే అన్నట్లు చూస్తున్న ఆమెతో, నొప్పికి టాబ్లెట్స్ ఇచ్చాను, ఇప్పుడు రాత్రికి వేసుకోండి, తర్వాత నొప్పి ఉన్నప్పుడు వేసుకోండి. నొప్పి తగ్గాక కనీసం ఒక 45 నిమిషాలు నడవటం అలవాటు చేసుకోండి. కాస్త వెయిట్ తగ్గితే మీకు ఆ మోకాలు నొప్పి కూడా తగ్గుతుంది. నొప్పి ఇంకాస్త అక్యూట్ అయినా ఇంకాస్త బరువు పెరిగినా మీరు వాకింగ్ చేయడం కష్టం. చాలా నార్మల్గా అలవాటైనట్టుగా చెప్తూ బెల్ కొట్టాడు తర్వాతి పేషెంట్ కోసం. లేస్తూ అడిగింది, వేరే ఆప్షన్ ఏదైనా, I mean food etcetera? అదే, కాస్త క్యాప్స్ తగ్గించండి. You can consult our nutritionist if you. Doctor ఏదో చెప్పబోతుంటే అతని చేతిలో ఫైల్ లాక్కున్నట్లు తీసుకుని గబగబా బయటకు వచ్చేసింది. ఇఫ్ అని డాక్టర్ ఆప్షన్ ఇచ్చాక ఏం చెయ్యాలో ఆమెకి తెలుసు. చిన్నప్పుడు రన్ అండ్ మార్టిన్లో చెప్పినప్పుడు తలకి ఎక్కకపోయినా ఇప్పుడు ఆమె కాలవసరాలు బాగానే నేర్పించాయి. అప్పటికే ఆఫీస్ నుంచి 6 సార్లు కాల్, గంటలో వస్తా అని పర్మిషన్ తీసుకుని హాస్పిటల్కి వచ్చింది. ఇంకో అరగంట లేట్ అయినా ఎవ్వరూ ఏమనరు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సీనియర్ ట్యాక్స్ అసిస్టెంట్గా చేస్తుంది. మామూలు ఎంక్వైరీ అయి ఉంటుంది. చాలామంది దగ్గర తన నెంబర్ ఉంటుంది. అయినా ఆమెకి ఇష్టం ఉండదు. న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్లకుండానే ఆఫీస్కి పరిగెత్తింది. బయటికి వచ్చి గేట్ దగ్గర అప్పుడే ఎవరినో దింపుతున్న ఆటో దగ్గరికి వెళ్ళింది. ఎక్కడికి మేడం? అడిగాడు అతను. వాకింగ్ 45 నిమిషాలు అని పరధ్యానంగా చెప్పి అంతలోనే తేరుకొని ఆఫీస్ అడ్రస్ చెప్పి అతని సమాధానం కోసం చూడకుండా ఆటో ఎక్కింది. అద్దంలోంచి వెనక్కి వింతగా చూస్తున్న అతన్ని పట్టించుకోకుండా ఫోన్లో యూట్యూబ్ తెరిచింది. హాస్పిటల్ నుంచి 20 నిమిషాల ప్రయాణం, how to lose weight అని టైప్ చేసింది. బోలెడు వీడియోలు, 1-2 వింది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని. రేపటి నుంచి అన్నం మానేయాలి, అసలు ఇప్పటి నుంచి ముందు మంచినీళ్ళు ఎక్కువ తాగాలి 4-5 సార్లు మనసులో దృఢంగా అనుకుంది. మామూలుగా అయితే ఆఫీస్లో నీళ్ళు ఎక్కువగా తాగదు. అందరి మధ్యలోంచి వాష్రూమ్కి పదే పదే వెళ్ళటం విసుగు. అలా అందరినీ పట్టించుకోవద్దని అందరికీ చెప్తుంది. కానీ అలా ఉండడం తనకు కూడా ఇబ్బందే. సీట్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ నలుగురు ఎదురు చూస్తున్నారు. ఆఫీస్ నుంచి నోటీసులు వెళ్ళి వాటికి క్లారిఫికేషన్స్ తీసుకుని వచ్చిన వాళ్ళు. సామాన్యంగా ఆడిటర్ ద్వారా కాకుండా అలా డిపార్ట్మెంట్కి ఎక్కువ మంది రారు. కానీ ఆమె ఫ్రెండ్లీగా ఉంటుంది, సలహా చెప్తుంది. క్షమాపణగా ఒక చిరునవ్వు విసిరి ముందు సీసా ఎత్తి గటగటా నీళ్లు తాగి వాళ్ళని అటెండ్ అవ్వడం మొదలుపెట్టింది. ఆమెది నవ్వు మొహం, అంతకన్నా మెత్తనైన మాట.
చకచకా ఎలాంటి సమస్య అయినా సాల్వ్ చేయగల నేర్పు కాబట్టి పెద్దగా ఇబ్బందులుండవు ఆమెకి. కాసేపటికి మొదలైంది అనీజీనెస్. కొత్త అలవాటు కదా, అంతకుముందు తాగిన పెద్ద సీసా నీళ్లు లోపల ఇబ్బంది పెట్టడం మొదలైంది. మోకాలొకటి నొప్పి. సీటు ముందున్న వాళ్ళని అటెండ్ అయ్యి నెమ్మదిగా టేబుల్ పట్టుకుని పంటి బిగువన నొప్పి ఓర్చుకుని నెమ్మదిగా వాష్రూమ్ వైపు వెళ్ళింది. వచ్చి కూర్చొని పనిలో పడితే మళ్ళీ అరగంటకి అవసరం పడింది. ఈసారి అలానే వెళ్ళి వస్తుండగానే పక్క సీట్ ఆయన అడిగాడు, మేడం హెల్త్ బాలేదా? చెత్తగాడు నా వాష్రూమ్ విజిట్లు కూడా లెక్కేస్తున్నాడు మనసులోనే చిరాగ్గా అనుకుంది. మొహం చిరాగ్గానే పెట్టాలనుకుంది. కానీ అలవాటు ప్రకారం అసలేమీ అర్థం కానట్లు మామూలుగా సీట్లో కూర్చుంది. ఖాళీ అయిన మంచినీళ్ళ సీసాని టేబుల్ లోపల పడేసింది. ఈ రోజుకి దీనికి నమస్కారం. కాలు నొప్పి, కదిలితే నరకం కనిపిస్తుంది. అంతకన్నా డయాబెటిక్ అవుతుందేమోనన్న భయం ఇంకా పీడిస్తుంది. ఈ ప్రెజర్ వల్ల బీపీ కూడా వచ్చేస్తుందేమో. రేపటి నుంచి కనీసం ముప్పావు గంట నడవాలి. ముప్పావు గంట, ముప్పావు గంట. 24 గంటల్లో ముప్పావు గంట ఎన్నో వంతు? 24 × 60/45, 32వ వంతు. ముందు ఈరోజు ఈ నొప్పి తగ్గని టెన్షన్ అయితే వాయిదా వేసింది కానీ ఆలోచనలు ముసురుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాస్త ఒళ్ళు చేసింది. 28 రోజులకి బొట్టు పెట్టినట్టొచ్చే పీరియడ్స్ ఇప్పుడు లెక్క తప్పుతున్నాయి. తల్లిని అడిగితే తను 50 వరకు అవుతూనే ఉన్నానంది. అయితే తనకి ఇంకా 6 ఏళ్ళు టైం ఉంది అనుకుంది. కానీ ప్రీమెనోపాజ్ అని డాక్టర్ కూడా కన్ఫర్మ్ చేశాడు. ఇష్టపడి కొనుక్కున్న డ్రెస్సులు, డిజైనర్ బ్లౌజులు మారం చేస్తున్నాయి. ఇందాక హాస్పిటల్లో చూసుకున్న బరువు BMI cross అయినట్లు హెచ్చరించింది. కొలతేసి తయారు చేసినట్లుండే శరీరం అక్కడక్కడ పోగుపడి తేడాగా కనిపిస్తుంది. ఏదో ఒకటి చెయ్యాలి. అప్పటికి ఆలోచనలు పక్కకి పెట్టేసి పెయిన్ కిల్లర్ వేసుకుని రిపోర్ట్స్ భర్తకి వాట్సాప్ చేసి పనిలో పడింది. ఇద్దరూ ఒకే డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. ఈ మధ్య అతనికి ప్రమోషన్ వచ్చి వేరే ఊరెళ్ళాడు. ఆమె కూడా అన్ని డిపార్ట్మెంట్ పరీక్షలు పాస్ అయింది. కానీ ఒకసారి పిల్ల చదువు, మరి రెండోసారి కడుతున్న ఇల్లు సగంలో ఉందని, ఇంకోసారి మామగారి అనారోగ్యం. ఇలా ఆమెకు ఆలోచించే వెసులుబాటు రాలేదు. నిజానికి అతనికి ప్రమోషన్ వల్ల పెరిగే జీతం కన్నా అక్కడ ఇల్లు వారం వారం తిరగడానికి ఎక్కువ అవుతుంది. వెళ్లే ముందు ఇద్దరూ ఎంతో ఆలోచించారు. కానీ అతను రాక రాక వచ్చిన ప్రమోషన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. అసలు అతను ఎప్పుడూ వదులుకోలేదు, అది వేరే విషయం. మధ్యాహ్నం లంచ్ బాక్స్ తెరిచినా తినాలనిపించలేదు ఆమెకి. కానీ అంతకు ముందేసుకున్న పెయిన్ కిల్లర్ భయానికి బలవంతంగా తినేసింది. వాట్సాప్ తెరిచి చూసింది. ఇంకా బ్లూటిక్ పడలేదు. పైన లాస్ట్ సీన్ చూసింది. అంతకు ముందే అక్కడి నుంచి వెళ్ళాడతను. చప్పున దుఃఖం వచ్చింది. అరగంట తర్వాత ఫోన్ చేశాడతను.
మెసేజ్ చూసుకోలేదు. అంత తలనొప్పితోటి సాయంత్రం బస్సుకి ఎలా వస్తావు? క్యాబ్లో వెళ్ళు. అయినా ఒక 4 రోజులు సెలవు పెట్టకూడదు? నిజాయితీ వినిపిస్తోంది అతని గొంతులో. అంతకు ముందున్న కోపం ఇప్పుడు ఆమెకి లేదు. చెడ్డవాడేం కాదు, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకునే భర్తల్లో ఒకడు అంతే. తన బెంగ, అసంతృప్తి, ఒక్కతే ఇక్కడ బాధ్యతలు చూసుకోవడం వల్ల కలుగుతున్న స్ట్రెయిన్, ఇవన్నీ అతనికి చెప్పుకోవాలని అనుకుంటుంది. కానీ చెప్పదు. చెప్పే పరిస్థితి రాదు. అతను కన్వీనియంట్గా అవాయిడ్ చేస్తాడో, ఆమె అవకాశం తీసుకోదో మరి. సెలవు పెట్టాలనే ఉందామెకి. కానీ సంవత్సరం క్రితం మామగారి అనారోగ్యం, ఆ తర్వాత ఆయన పోవడం, మొత్తానికి 3 నెలలు సెలవు పెట్టింది. ఇప్పుడు అత్తగారికి వచ్చిన పక్షవాతం, ఆమె హాస్పిటల్లో ఉన్నప్పుడు మళ్ళీ 15 రోజులు క్యాజువల్ లీవ్లు 15కి 15 కారణాలు రెడీగా ఉంటాయి. అర్ధాంతరంగా వచ్చే అవసరాలు అదనం. ఇప్పుడు సెలవు అన్న ఆలోచనే చాలా కష్టం, అసలు అసాధ్యం కూడా. లంచ్ అయ్యాక సీట్లో కూర్చుంది. వెంటనే పనిలో పడకుండా ఫేస్బుక్ తెరిచింది. అమృత ప్రీతం రాసిన కవిత ఒకటి అనువాదం చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. దానికి 100 లైక్స్, ఒక 40 కామెంట్లు. అమృత రాసిన ఇంకా కొన్ని కవితల గురించి అక్కడ మంచి చర్చ జరుగుతుంది. పుస్తకాలు, అందులోనూ కవిత్వం ఆమెకి ప్రాణం. ఏ మాత్రం తీరిక దొరికినా చదవడం, తన భావాలను పంచుకోవడం అస్సలు వదులుకోదు. అప్పటిదాకా ఉన్న నొప్పి, తనని కుంగదీస్తున్న బెంగ మర్చిపోయి ఉత్సాహంగా ఆ లోకంలో పడిపోయింది. అన్నిటికీ ఓపికగా సమాధానం చెప్పింది. దాదాపు ఒక అరగంట తర్వాత ఒక నోటీస్ డ్రాఫ్ట్ చేయడానికి సూపరింటెండెంట్ సీట్ దగ్గరికి వచ్చే వరకు ఆమె ఆలోకంలోనే ఉంది. సాయంత్రానికి పూర్తిగా కాదు కానీ నొప్పి కాస్త తగ్గింది. క్యాబ్లో కనీసం 500 అవుతుంది. నెలలో సగం రోజులు వచ్చినా 10,000 అయిపోతాయి. కాబట్టి ఆమె క్యాబ్ ఎక్కదు. మంచి ఇల్లు తన అభిరుచికి అనుగుణంగా కావాలి కాబట్టి సిటీకి 25 కిలోమీటర్ల దూరంగా 250 గజాల్లో స్థలం కొనుక్కున్నారు. తమ కోసం, ఒక్కగానొక్క కూతురు కోసం, అత్తమామయ్య కోసం అంటూ వైనాలు వైనాలుగా ఇల్లు కట్టేప్పటికీ ఇల్లు కోటికి పైగా అయింది. సేవింగ్స్ అన్నీ పోను ఆ ఈఎంఐ ఇంకో 20 ఏళ్ల పాటు నెలకి దాదాపు 1,00,000. అందరూ కలిసి బయటికి వెళ్ళడానికి కారు కావాలి. దాని ఈఎంఐ ఒక 20,000. ఇద్దరిలో ఒక జీతం వీటికి పోతుంది. పిల్ల చదువుకి భవిష్యత్తుకి అని దాచే విషయంలో భార్యాభర్త ఇద్దరూ ఇద్దరే, అసలు కాంప్రమైజ్ అవ్వరు. భర్త ప్రమోషన్ తీసుకొని వెళ్ళాక పెరిగిన జీతం, అయ్యే ఖర్చు లెక్కేస్తే అడిషనల్గా ఇంకో 15,000. మొత్తం మీద ఆమె క్యాబ్ ఎఫర్ట్ చేయలేదు.
ఆఫీస్ నుంచి ఇంటికి గంట గంటన్నర ప్రయాణం. బస్ ఎక్కగానే కిటికీ పక్కన కూర్చొని ఒక్క క్షణం ఊపిరి పీల్చుకుంది. అమెజాన్ ఆడియోలో కొనుక్కున్న ఎలీనా ఫెరెంటే పుస్తకం వినడం మొదలెట్టింది. అంతకుముందు చదివిన పుస్తకమే, కానీ మళ్ళా వినాలని ఆడియో కొనుక్కుంది. ఎందుకో ఆ రోజు ఆమెకి ఇంకా వినాలనిపించలే. ఏవో ఆలోచనలు, అనారోగ్యం స్థిమితంగా ఉండనివ్వడం లేదు. ఆమె సమయాలు ఎప్పుడూ శూన్యం కాదు. ఏదో రకంగా అందులో కాస్త తడి వంపుకుంటుంది. కానీ ఆ వంపుకునే క్రమం కూడా ఆమెకి చాలా అలసటగా అనిపిస్తుంది. రాను రాను కుంగుబాటు ఎక్కువ అవుతుంది. బస్ దిగేప్పటికి 6:30. మనిషి 5.5 అడుగుల ఎత్తుంటుంది. మెట్రో బస్సులో కాళ్ళు ఫ్రీగా పట్టవు. ముడుచుకొని కూర్చోవడం వల్ల కాలు మళ్ళీ నొప్పి చేసింది. కుంటుకుంటూనే ఇంటికి వెళ్ళింది. ఇంట్లో మంచాన ఉన్న అత్తకి ఇంతకుముందు పొద్దున్న రాత్రి 2 షిఫ్టుల్లో ఇద్దరు ఆయాలుండేవాళ్ళు. ఇల్లు కట్టి ఖర్చు పెరిగాక రాత్రిపూట ఆయాని మాన్పించి తనే చూసుకుంటుంది. ఇంటికి రాగానే అత్తగారికి కాఫీ పెట్టించి తను పెట్టుకుని ఆమె పక్కన కుర్చీ వేసుకుని కూర్చుంది. తను రిఫ్రెష్ అయ్యి వచ్చి వంటగదిలోకి వెళ్తూ ఆమెని వీల్ చైర్లో తీసుకెళ్ళింది. వంట చేస్తున్నంతసేపు ఇద్దరు కబుర్లు చెప్పుకుంటారు. అతను వేరే చోటికి బదిలీ అయ్యాక, ఇంజనీరింగ్కి వచ్చిన కూతురికి తన లోకం తనదైపోయాక అత్తా కోడళ్ల మధ్య బంధం మరింత పెరిగింది. ఆమె అనారోగ్యం బారిన పడకముందు కోడలికి బాగా అండగా ఉండేది. ఆ రోజు కోడలు ముభావంగా ఉండటానికి కారణం అర్థమైంది ఆమెకి. అంతకుముందే హాస్పిటల్ రిపోర్ట్స్ గురించి చెప్పింది కాబట్టి. అత్త శరీరం ఎలా ఉన్నా మెదడు బాగానే ఉంది. ఏవో జాగ్రత్తలు చెప్తుంది అత్త. అటుపక్క ఇటుపక్క కూడా డయాబెటిక్ హిస్టరీ ఉంది, వచ్చినా పర్వాలేదు అని ధైర్యం చెప్తుందామె. అప్పటికి సమయం 7 అయింది. కూతురికి పాలు కలిపివ్వాలి. 18 సంవత్సరాలు నిండాయి. కనీసం తనకి పాలు కలుపుకోవటం, తల్లికి చిన్న చిన్న పనుల్లో సహాయంగా ఉండటం కూడా చేయదు. అసలు ఆ పిల్లకి నేర్పాలని తానే అనుకోలేదు. ఆ తరువాత వచ్చి వంట చేస్తున్నంతసేపు వేరే ధ్యాసలో ఉందామె. ఒక మ్యాగజైన్కి కాలం రాస్తుంది. అప్పటికి 2 ఏళ్ల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది ఆమె రచనలకి. ఈ నెల నలత వల్ల ముందుగా ఏమీ ప్లాన్ చేయలేదు. ఆలోచనలు నడుస్తుండగానే భర్త ఫోన్ అటెండ్ అయింది. ఆమె ముభావంగా ఉండేసరికి కోపం అనుకున్నాడతను. తను ఆర్టికల్ మోడ్లో ఉందని అర్థమయ్యాక చిన్నగా అయినా ఒక మందలింపు వదిలి ఫోన్ పెట్టేశాడు. తను రాయడం చదువుకోవడం అతనికి ఇష్టం లేకపోవడం కాదు, అవి అతనికి పెద్ద విషయంలా అనిపించదు. వంటయ్యాక అత్తగారికి మెత్తగా కలిపి పెట్టి తను కూతురు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. అప్పటికి సమయం రాత్రి 9. రేపటి వంట టిఫిన్ ఆలోచనలు ముసురుతుంటే గబుక్కున ఫ్రిడ్జ్ తెరిచి కూరలు చూసుకుంది. అట్లపిండి ఉందనుకోగానే హమ్మయ్యా అని తెప్పరిల్లి రేపటి కూరగాయలు కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంది.
పాలు తోడేసుకుని వంటిల్లు మొత్తం సర్ది తలుపులు వేసి లోపలికి వచ్చింది. అత్తగారికి మందులు ఇచ్చి ఆమె పడుకున్నాక పక్కన పడక్కుర్చీ వేసుకుని జారగిలపడి ల్యాప్టాప్ తెరిచింది. రాత్రి 10:30. అది ఆమె సమయం. అతనికి భార్య, కూతురికి తల్లి, కోడలు, ఆఫీసులో సీనియర్ ఎంప్లాయీ ఇవేవీ కాదు. తన ప్రపంచం అది. నచ్చినవి చదువుకుని రాసుకుంటుంది. ఊహా ప్రపంచంలో ఉంటుంది. లోపల లోపల ఎక్కడో ఉన్న అశాంతి, శూన్యత మొత్తం వచ్చేస్తుంది బయటికి. అక్షరాలతో దాన్ని కప్పుకుంటుంది. నవ్వులు కన్నీళ్లు పంచుకుంటుంది. 12:30 వరకు ఆమె ప్రపంచం, కేవలం ఆమె ప్రపంచం అది. మొత్తానికి ఆమె రాయాల్సిన ఆర్టికల్ రాసింది. ఎప్పటి నుండో రాసి కంక్లూజన్ తట్టక వదిలేసిన కథ పూర్తి చేసింది. చాలా ఇష్టమైన వ్యాపకం ఇది. ఒక అలవాటుగా, ఆ తర్వాత ఒక పనిగా, చివరికి ఒక తప్పనిసరి పనిగా ఎప్పుడు మారిందో అర్థం కాలేదు. మధ్య మధ్యలో అత్త నిద్రపోతూ లేస్తూ ఇంకా పడుకోలేదా అంటూ మందలిస్తోంది. పడుకోబోతుంటే అప్పుడు లోపల లోపల కప్పేసిన డాక్టర్ హెచ్చరిక, ఒక 45 నిమిషాలు నడవాలి, కొంచెం పొద్దున్న ఒక గంట ముందు లేస్తే చాలు. లేచి వెళ్ళి ఒక పెన్ను పేపర్ తెచ్చుకొని కూర్చొని 6 నుంచి రాత్రి 12:30 వరకు చేసే పనులన్నీ రాసి పక్కన టిక్ మార్క్, ఇంటూ మార్క్ పెట్టడం మొదలెట్టింది. అలా వరుసగా వేసుకుంటూ వచ్చాక రాత్రి త్వరగా పడుకుంటే కానీ పొద్దున్న 4కే లేవలేను అని అర్థమైంది. ఎందుకో ఒక్కసారి చప్పున ఏడుపు వచ్చేసింది. నీరసం తరుముకుంటూ వచ్చేసింది. లేచి ల్యాప్టాప్ తెరిచి పత్రికకి మెయిల్ పెట్టింది, కొన్నాళ్ళు ఆర్టికల్ రాయలేనని. ఇది సారాంశం. తాను యాక్టివ్గా ఉండే సోషల్ ప్లాట్ఫామ్స్లో స్టేటస్ అప్డేట్ చేసింది, కొన్నాళ్ళు సెలవు అని. పొద్దున్నే బలవంతంగా 4 గంటలకి లేవాలని చూసింది. కానీ మొదటి రోజు కదా, 5 అయింది లేచేపటికి. ఫ్రెష్ అయ్యి గబగబా వాకింగ్ కోసం బయలుదేరింది. బయట గేటు దగ్గర పెట్టిన పారిజాతం అప్పుడే పూలు పూస్తుంది. అప్పుడే మొదటిసారి గమనించినట్లు కింద పడిన పువ్వు తీసి గాఢంగా వాసన పీల్చింది. ఇంకా సూర్యుడు రాలేదు. స్ట్రీట్ లైట్ వెలుతురులోనే నెమ్మదిగా నడవటం మొదలెట్టింది. కాలనీలో అక్కడక్కడ రోడ్డు పక్కన చెట్ల కింద బెంచీలు ఉన్నాయి. నొప్పి చాలా వరకు తగ్గింది. ఎక్కడో కాస్త కలుక్కుమంటుంది. నడవలేకపోతే కాసేపు పక్కన కూర్చుందాం అనుకుంది. అమెజాన్లో కొనుక్కున్న కొత్త పుస్తకం వినడం మొదలుపెట్టింది. ఇంతలో ఫోన్ వచ్చి ఆడియో ఫైల్ పాజ్ అయింది. పనమ్మాయి ఫోన్. ఎవరో బంధువులు చనిపోయారని 2 రోజులు రానని కబురు. ఒక్క క్షణం విషాదంగా అనిపించింది. కానీ ఎప్పటిలానే ఆ మాటల్ని, విషాదాన్ని ఎక్కువసేపు మనసులో ఉంచుకోకుండా తీసిపారేసింది.
ఒకవేళ తను ఇప్పటిదాకా చదివినవి లేక తను చదివి తన స్నేహితులకి చెప్పినవి కాస్త ప్రాక్టీస్ చేసినా అంత ఇల్లు, అంత స్ట్రెస్, ఇంత అనారోగ్యం ఏదీ ఉండేది కాదు. కానీ తనకి భద్రమైన జీవితమే కావాలి. తను చాలా సక్సెస్ఫుల్ అనిపించుకోవాలి. తాను కూడా ఒక టిపికల్ స్త్రీ. వదులుకోలేనివి అని ఇన్నాళ్ళు అనుకున్నవి చిటికలో వదిలేసింది. కానీ వదలలేని పనులు తరుముతున్నాయి. నడక మొదలుపెట్టిన 5 నిమిషాల నుంచి వాచ్ చూసుకుంటుంది. శరీరం, మనసు, కాలం ఒకే కక్షలో తిరుగుతూ సముదాయిస్తే ఎంత బాగుంటుందో. చివరి గిన్నె కడిగి సింక్ శుభ్రం చేస్తుండగా మొబైల్లో ఫిక్స్ చేసుకున్న వాయిస్ అలర్ట్ మోగింది. 45 minutes over. విరక్తిగా నవ్వుకుంది. ఇప్పుడు ఆ 45 నిమిషాల కోసం నా రోజులో 25వ గంట రావాలి. ఎవరికీ చెప్పుకోలేని ప్రతి స్త్రీ ఎదుర్కొనే చిన్నవో పెద్దవో తెలియని సమస్యకి పరిష్కారం 25వ గంట ఉంటే బాగుండు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.